ఫోన్పే కొట్టల్లా వెయ్యి రూపాయలు కొట్టమన్నారు వేరే వాళ్ళు. దీంట్లో చూస్తే రెండు వందలే ఉండాది. ఎట్లా చేసేది నీకేమన్నా తెలుసునా దీని గురించి?
మా మన కీప్యాడ్ సెల్ కూడా లేదు కదా మన దగ్గర. కాదు, అతను ఏమన్నా అతని దగ్గర ఏమన్నా ఉంటుంది ఫోన్ పే అడుగుదామా? అంత మంచి మంచి వస్తున్నాడు.
నా
ఏందన్నా
వేరే వాళ్ళకి పంపించాలా? ఫోన్పేలో ఏమైనా పంపిస్తారేమో అని.
ఫోన్పే చేయాలనా?
అవును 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 వెయ్యి రూపాయలు పంపించాలి.
పైసలు పంపించాలి. ఎంత పంపాలి? వెయ్యి రూపాయలు పంపాలి. లెక్కుండదా? ఈ ఊర్రి నెంబర్ చెప్పుర్రి.
ఉండాలి. Double nine six one
Double nine six one. పేరేముండదు?
Nagabhushanam.
Nagabhushan అని ఉంటుందా? పంపిన వచ్చినాదా? ఓ నో, చూస్తానవా?
ఏందన్నా
ఎంత వచ్చినా చెప్పు.
నేను వెయ్యి రూపాయలుగా పంపించిండేది, మరి నువ్వు రూపాయే కొట్టినావే.
అరే అన్న వెయ్యి రూపాయలు చూసినా ఆడ వెయ్యి రూపాయలు పంపిండేది ఇదో నీకు ఇటు చూపిలే.
వెయ్యి రూపాయలు
పెడతావు ఆడ ఓపెన్ చెయ్యి.
ఏం ఓపెన్ చేసినాను కదా ఒకరు.
ఏ ఉండనా ఉండనా, నువ్వు ఒకనివి, నేనే పెద్ద కన్ఫ్యూజన్ కానీ లెక్క ఉంటాను, నువ్వు నన్ను ఇంకా మస్తు పరేషాన్ చేస్తున్నావు. ఇది వచ్చిండు, అది ఓపెన్ అవుతా ఉండదు, పాస్వర్డ్ కొట్టినావు. ఆ లెక్కుండలే, ఏం దిమాగ్ ఎట్లా ఖరాబ్ అయిందో ఏమి?
నాది రెండు వందలు ఉంది, రెండు వందల రూపాయలు నాది ఉంది. నువ్వు పంపించిండేది ఈ పక్క రూపాయి ఉంది, ఒక రూపాయి కదా పంపించిండేది.
ఉండదు. అరే అన్న ఏంది నువ్వు గట్లా మాట్లాడతావు? ఏమన్నా నీకు సమజ్ అవుతా ఉండదా? ఏ నీకేం మైండ్ పనిచేస్తుందో ఏమి? ఏందన్నా అది పన్నెండు వందలు కనిస్తలే, ఆడ కానస్తలే, ఆడ చూడు ఒకటి రెండు రెండు సున్నాలు ఉండలే.
అవును,
ఏమదన్నా ఏమి నువ్వు గట్లా పరేషాన్ అవుతావు?
ఇది వచ్చేసి నా రెండు వందలు,
నేను చెప్పేది అదే, అది నీ రెండు వందలు,
ఈ రూపాయి నువ్వు పంపించిండేది
అది రూపాయి ఆడిది, అది ఎంతది? అది రూపాయి. అది నేను పంపించిన వెయ్యి రూపాయలు లెక్క రెండు వందల కంటే ముందు ఉంటుంది.
రూపాయే కదా.
నీకేమని అర్థమవుతుండదా?
అట్లా కాదన్నా, నువ్వు కొంచెంసేపు చెప్పేదన్నా ఈయనవన్నా.
ఊది నమ్మ బతుకు నన్ను సంపాదించాలి మనిషి ఎవరు స్వామి? అసలు నీకు ఫోన్ పే తెలుసునా తెలీదా?
అది కాదన్నా, ఇప్పుడు నా ఫోన్లో ఉండే, ఇప్పుడు నా ఫోన్లో ఈ రెండు వందలు అట్లే ఉంది కదా, అప్పుడు ఉండాది అని చెప్పినా కదా నీకు.
ఉండు, ఈ రెండు వందలు నీది, చూసినావా?
ఈ రూపాయి
ఈ రెండు వందలు నీది.
ఈ రూపాయి
ఆ ముందర ఉన్నది రూపాయి కాదప్ప, అది అది రూపాయి కాదు. అది ఎవరు చెప్పిన రూపాయి అనేది? అట్లా చూసేది లెక్కలు ఎవరు నేర్పించిన లెక్కలు నీకే? అబ్బో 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 అబ్బో, ఏమప్పా నువ్వు ఇంత బాగా ఎదిగినావు, తెలుసుకోవాలి కదా.
కాదన్నా, వెయ్యి రూపాయలు అంటే నీకు నిన్ను ఎప్పుడు చూడలేదా వెయ్యి రూపాయల నోటు?
మస్తు ఆగం చేస్తున్నావు, ఏం చేయాలి?
ఒకటే ఉంటుంది అన్న దాని మీద.
అరే ఎలిమెంటరీ క్లాస్ పోరలు ఎంచుకుంటారు, నీకు తెలియదు రా భయ్.
ఏం పోన్నా ఏ నేను నాకు నేను మొరటోని కాదని లేదు, నాకు సెల్లు గురించి తెలియదు కాదన్నా.
ఏం అచ్చా,
ఈడ ఎంత కొట్టింది నాకు తెలియదన్నా, అది రూపాయి కదన్నా.
అరే వెయ్యి రూపాయలు కొడితే ఆడ వెయ్యి రూపాయలు చూపిస్తుంది, రూపాయి చూపిస్తుందా? ఏమన్నా నీకు దిమాగ్ ఏమన్నా తిరుగుతాండదా?
కాదన్నా ఏమన్నా రూపాయి పట్టుకొని వెయ్యి రూపాయలు అంటావు కదన్నా.
సామే ఎవరు సామే నువ్వు, యా ఊరు నీది?
పోన్నావు.
ఆడ వెయ్యి రూపాయలు వేసినా కానస్తలేదా? కళ్ళు తెప్పినా ఏం నీకు? అబ్బా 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 సామే సామే ఆపు ఆపు నీ పంచాయతీ.
నా రెండు వందల రూపాయలు ఎట్లుంది ఈ పక్కన రూపాయి ఉందన్నా.
ఏంటా ఆడ వెయ్యి రూపాయలు వేసినట్టు నీకు అర్థం కావట్లేదా?
లే లేదన్నా లేదు లేన్నా, మోసం జరిగింది లేన్నా.
సామే ఆపి నీ సోది ఆపు. నీకు వెయ్యి రూపాయలు నేను వెనక్కిస్తాను, తీసుకుపోయి నా వెయ్యి రూపాయలు నాకు వెనక్కి కొట్టుకుంటా, నీ రెండు వందలు నీ దగ్గరనే పెట్టుకో.
ఇచ్చేసేయ్. సరేలే,
నా వెయ్యి రూపాయలు నా దగ్గర ఉన్న వెయ్యి రూపాయలు ఉంది, అది నీ చేతిలో పెడతా, నా వెయ్యి రూపాయలు వెనక్కి కొట్టుకుంటా.
ఓ సరేలే సరేలే.
ఉండు ఉండు, ఇది ఓపెన్ చేయి, ఇది అది కొట్టి
మా ఊర్లో చాలా జనం ఉండాలి అట్లా కొట్టేవాళ్ళు. ఏంది కొట్టుళ్ళు?
దో సామె వేసుకో, లోపలికి వేసుకో, అది కొట్టి నెంబర్ కొట్టు. పాపమని సాయం చేస్తే నాలాంటి వాళ్ళు కూడా మస్తు పరిచయం చేస్తారు మీరు. బా ఏం చెప్పాలనప్ప మీకు, నాకు మొత్తం దిమాగ్ అంతా మెంటల్ ఎక్కిండి అది.
సర్లే మడసం కొట్టుకో దాంట్లో యాదో మడసం కొట్టుకో.
డబల్ చిప్ కొట్టాలి ఇంకా నేను. ఆగు ఆగు ఆగు, ఇదో కానొస్తుందా నీకు? కళ్ళు కానొస్తాయా? ఆడ చూడు, వెయ్యి రూపాయలు ఎంత కొడతాండా? ఎంత కొట్టినా?
ఇప్పుడు కరెక్ట్గా కొట్టినావు అద్దో చూడు.
వెయ్యి రూపాయలు కొట్టినా.
నేను అప్పుడు అదే కదా ఉండేది, రూపాయి కాదు నేనండి.
అదే వెయ్యి రూపాయలు వేసుకుంటాండా నేను, వెయ్యి రూపాయలు వేసుకుంటాను, నీ అకౌంట్ రెండు వందలు ఉంటుంది, నీ అకౌంట్ రెండు వందలు ఉంటుంది.
ఇప్పుడు కరెక్ట్గా కొట్టినావు. మరి నా దాంట్లోకి ఎట్లే రాలే కదా.
అయ్యా నువ్వు ఇంక నోరు నీది అయిపోయి ఇంకా ఆపి ఆపయ్యా నువ్వు.
ఆడ ఒకటి నుండి మూడు సున్నాలు ఉండాలని చెప్పిన, ఒకటి కొట్టి.
పాప నేను కాలంలో సాయం చేస్తే నెత్తిన చేతులు పెడతాను నీ చేసేటోళ్ళు. ఇదో చెక్ చేసుకో, రెండు వందలు ఉంటుంది, అది కానొస్తుందా?
సరే సరే
రెండు వందలు.
కరెక్ట్ కరెక్ట్.
నమస్తే, పిలుస్తాం.
ఇప్పుడు కరెక్ట్ కరెక్ట్ కొట్టినావు.
నీకు వెయ్యి రూపాయలు చేసి నా బుద్ధి తక్కువ పని.
సరే సరే కరెక్ట్ కొట్టినావు.
ఇంత చెప్పినా కూడా గాడు గమ్మని కూర్చొని గమ్మని ముచ్చట్లు చూసుకుంటా అంది చూడు, ఈవిడకి అసలు బుద్ధే లేదు. ఏం చెప్పాలో ఏమో. అగో ఆడ పోయి ఇటు చెప్దురా, న్యాయం చేసిరా, లేకుంటే నీ పని చూసుకో.
ఏంటి
అమ్మ తల్లి, నేను ఆగమైపోయిన తల్లి, నన్ను పరిచయం చేయకూడదు, నాకు మస్తు పని ఉండదు. ఆ అన్నకు చెప్పు, లేకుంటే నా ఏమిటి అసలు వాళ్ళని పట్టుకొని మస్తు చపాత్ చేస్తాను.
అర్ధరేతుల్లో సద్దన్నం తినేటోడు, అర్ధరేతులో సద్దన్నం తినేటోడు ఆయన చెప్తాడు.
నీకు ఎరగవుతుందా? ఆ గాసోటోళ్ళు నాకు ముందు చెప్పింటే నాకు తలకాయ నొప్పి వచ్చేది.
ఓ అమ్మ, ఈ సాఫ్ట్వేర్లు ఈ వీళ్ళందరూ చదువుకోండే వాళ్ళంటే వీళ్ళు చాలా మోసం అయిపో.
ఆహా అకో వింటివా,
ఓ అమ్మ, ఈ కంప్యూటర్లు అంటే ఈ సెల్లులు అంటే చాలా ఓ
వింటున్నావా?
అర్ధరేతులో సద్దన్నం తిని కూడా తినలేదట వాడు.
అయిన లెక్క అంతా పోవునే. ఓ అమ్మ,
అన్నమే తినలేదంట.
అప్పో తెలుసుకోని రాపా నువ్వు, సాఫ్ట్వేర్లు అందరినీ అంటున్నావు.
సరే సరే. ఏమంటే కనుక్కుంది కాబట్టి సరిపోయి నేను. ఓ అమ్మ, ఏమంటే నేను తెలివైన వాడిని కాబట్టి దీన్ని తప్పుకుంటే అబ్బా అదే నా తమ్ముడు అట్లా కూడా ఇంటే ఈ పాటికే వాడు నాశనం అయిపోవు ఈ దెబ్బతో.
ఏం దొంగ తెలివి అంతా ఉంది నీకు తెలివి.